కొరియోగ్రఫీ కూడా చాలా బాగుందండి.
ఓకే.
నేను కొన్ని కొన్ని షార్ట్స్ చూశాను సోషల్ మీడియాలో, బాగుందండి.
ఆ! ఆ!
కానీ Sudigali Sudheer గారు అంచెలంచెలుగా ఎదుగుతూ ఒక జబర్దస్త్ షో నుంచి అండ్ మళ్ళీ మ్యాజిక్ చేసుకుంటూ జబర్దస్త్ నుంచి ఎదుగుతూ ఒకటేసారి పాన్ ఇండియా మూవీ లెవెల్లో ఎదగడం చాలా గ్రేట్ అండి. అసలు తొందరగా ఇంత తొందరగా ఎవరికి అవకాశం రాదు. కానీ Sudigali Sudheer గారికి ఏనో కాడ రాసి పెట్టున్నదండి. డెఫినెట్గా ఆయనకు మంచి సక్సెస్ ఉంటుంది. రాబోయే రోజులలో పెద్ద పెద్ద మూవీస్ కూడా Sudigali Sudheer గారు ఇంకా మంచి మంచి మూవీస్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే. అంటే ఇప్పుడు మామూలుగా షోస్‌లోనే ఇప్పుడు ఆయనకి చాలా పెద్ద ఆదరణ ఉంది బయట ప్రజల్లో.
అవునండి, అవునవును,
ఇంకా పాన్ ఇండియా లెవెల్ మూవీ అంటే ఇంకా దాన్ని ఎలా ఉండబోతుందంటారు?
డెఫినెట్గా అండి. మొన్న ఐఫా అవార్డ్స్ ఫంక్షన్లో కూడా ఆయన యాంకర్గా చేశారు కదా, అందరి దృష్టి Sudigali Sudheer మీద పడ్డదండి. సో ఏంటంటే చెప్పలేం, బిగ్ హీరోలలో కూడా చేరే అవకాశం ఉంటుంది. డెఫినెట్గా ఆయనకు ఆ స్కిల్ ఉన్నది, మంచి మంచి మూవీస్ కూడా చేస్తారని నేను ఆశిస్తున్నాను.
ఓకే అండి. 'హైలెస్స' మూవీ పాన్ ఇండియా మూవీ కదండీ. సో, దాంట్లో పోస్టర్ అయితే మన ఇదేంది అల్లు అర్జున్‌ది 'పుష్ప' 'పుష్పలాగానే' అనిపిస్తుందని చాలా మంది అన్నారు.
అవునవునవునవును,
ఆ! సో, ఆ లెవెల్‌లో పోస్టర్ ఉందన్నారు. సో, మూవీ గూడా ఎలా ఉండబోద్దంటారు?
హైలెస్ టైటిల్ కూడా ఎక్సలెంట్గా ఉన్నదండి.
హ్మ్.
సో ఏంటంటే ఆ పాన్ ఇండియా లెవెల్ అంటే కొద్దిగా డిఫరెంట్ ఉంటుందని నేను అనుకుంటున్నా.
ఆ!
కానీ ఇక సోషల్ మీడియాలో చూసి ఎవరి అభిప్రాయం వారిది కదండి.
అదే. అదే.
సో ఏంటంటే వాళ్ళు ఒకరు తీసిన సినిమాని అయితే తీయరు కదా.
అవును.
పాన్ ఇండియా లెవెల్ అంటే వాళ్ళు వేరే ప్లాన్ తోటే తీస్తారు. డెఫినెట్గా Sudigali Sudheer గారు పెద్ద మూవీ సక్సెస్గా రాబోతున్నారు.
ఓకే. ఓకే అండి. Thank you అండి.
Thank you.